హాయ్, హలో, వన్ వీక్లో మంచి ప్రోటీన్ న్యూట్రియంట్స్తో ఉన్న లంచ్ మీల్ ప్యాక్ ఈ వీడియోలో చూపిస్తున్నాను.
Hi, hello, healthy lunch or breakfast తిందాం అనుకుంటున్నారా? అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఏదైనా దోశ వేసుకున్నప్పుడు, పెసరట్టు ఆర్ మినపట్టు వేసుకున్నప్పుడు బీట్రూట్ గ్రేట్ చేసుకొని బాగా వేసుకోండి. ఒక రెండు దోశలకైనా ఒక దోశకైనా. తర్వాత నేను ఒక శాండ్విచ్ కూడా తీసుకున్నాను. శాండ్విచ్లో కూడా వెజ్జీస్ ఎక్కువగా వేసుకొని తీసుకోవచ్చు, మీ ఇష్టం, అది ఆప్షనల్. ఇంకా నేను ఆ తర్వాత బ్రౌన్ రైస్ తీసుకున్నాను ఇక్కడ ఒక కప్ అలా. So brown rice or normal rice, అది కూడా ఆప్షనల్. బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి ఎగ్ తినకూడదు. ఇది నాటు కోడిగుడ్డు, బీట్రూట్, తోటకూర పప్పు, చిక్కుడుకాయ కూర అండ్ పెరుగు. ఫైనల్లీ బ్రౌన్ రైస్ అండ్ మధ్యలో క్రంచీగా తినటం కోసం కారపూస. ఈ హెవీ థాలీని మీరు లంచ్లో కనుక తీసుకుంటే మీకు నైట్ వరకు ఆకలి ఏమన్నా అవ్వదు. సో ఇలాంటి ఫుడ్ తిని మీరు గంటలోనే స్నాక్స్ తిన్నారంటే ఇదంతా వేస్ట్ అనమాట.
వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఏ ఆరేడింటికి చాట్ తిని మళ్ళీ 8, 9ంటికి డిన్నర్ చేయాలి అనుకుంటే ఇక ఫుల్ మనకి హెవీ మీల్ అయిపోతుంది. అలా కాకుండా మీరు చాట్ని కనుక ఇలా ఒక దోశతో తీసుకున్నారనుకోండి, మీకు టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా చాట్ తినాలనుకున్నప్పుడు.
హెల్తీగా టేస్ట్గా మీరు కూడా ఇలా డైట్ ఫాలో అవ్వాలనుకుంటున్నారా? అయితే ఇలా ట్రై చేసుకోండి. బ్రౌన్ రైస్, బీరకాయ చట్నీ, దోశ విత్ పల్లీ చట్నీ. సో మంచిగా గోధుమ పిండితో చపాతీ చేసుకొని, పనీర్ బటర్ మసాలా చేసుకొని, కొన్ని పనీర్ని రోస్ట్ చేసుకుంటే మీకు చాలా yummy yummy delicious food ready. High protein rich lunch meal: soya aloo tomato curry, puri, lemon rice, నాటుకోడిగుడ్డు. ఈ కాంబినేషన్లో తినండి, మీ పర్ఫెక్ట్ థాలీ. Healthy Lunch మీల్లో ఈరోజు నా మీల్ వచ్చేసి తోటకూర, పెసరపప్పు, చుక్క కూర, పెరుగు, నిమ్మకాయ పచ్చడి.
Subscribe for more videos.